ఓం నమః శివాయ. దర్శ అమావాస్య కథ, ఉపాసన విధానము, ప్రాముఖ్యత గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా? దర్శ అమావాస్య గురించి తెలుసుకోబోతున్నాం. దర్శ అమావాస్య అనేది హిందూ సాంప్రదాయ ప్రకారం చంద్రుడు లేని రాత్రి. ఈ అమావాస్యకి చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ అమావాస్య రోజున చంద్రుడిని ఆరాధించడం వల్ల మనకి చల్లదనాన్ని మరియు ప్రశాంతతను ఇస్తుంది. ఈ పవిత్రమైన రోజు హిందువులు మరణించిన వారి ఆత్మలకు తర్పణం చేస్తారు. అయితే ఈ అమావాస్య కథ, ప్రాముఖ్యత, ఉపాసనా విధానం, ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. దర్శ అమావాస్య కథ. బర్హిషదాసు సోమరసం మీద ఆధారపడి జీవించే ఆత్మలు. బర్హిషద వంశానికి చెందిన అచ్చోడ తనకు తండ్రి ఆప్యాయత లేదని వేదనకు గురైంది. ఆ బాధతో ఆమె గట్టిగా అరవగా పితృలోకంలోని ఆత్మలు ఆమెను భూలోకంలో అమావాసు రాజు యొక్క కుమార్తెగా పుట్టమని సలహా ఇచ్చాయి. అచ్చోడ పితృస్వామ్య యొక్క సలహాను అనుసరించి అమావాసు రాజు కుమార్తెగా జన్మించింది. ఆమె రాజు సంరక్షణలో ప్రేమ మరియు సంరక్షణను పొందింది. అప్పుడు ఆమె చాలా సంతృప్తి చెందింది. అప్పుడు ఆమె పితృలోక ఖైదీలకు పితృపూజను చేసి పితృవులకు కృతజ్ఞతలు తెలియజేయాలని ఆమె కోరింది. అప్పుడు రాజు చంద్రుడు లేని రోజు అయిన శ్రాద్ధ దినానికి అమావాస్ పేరు పెట్టారు. ఆ రోజు నుండి అమావాస్య రోజున పూర్వీకులకు శ్రాద్ధం పెట్టే ఆచారం వచ్చింది. దర్శ అమావాస్య ఉపాసనా విధానం. ఈ రోజున వేకువజామునే లేచి స్నానం ఆచరించాలి. ఈ రోజున ఉదయం ఉపవాసం మొదలుపెట్టి చంద్రుడి దర్శనం వరకు ఉంటుంది. ఈరోజు రాత్రి చంద్రుడి దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఈ రోజున పూజలో నిమగ్నమై పోవాలి. ఈ రోజున శివుడు కానీ విష్ణువు కానీ పూజించాలి. ఈ రోజున అమావాస్య కథను చదివి శాంతి శ్రేయస్సు కోసం చంద్రయంత్రాన్ని పూజించాలి.
ఇక దర్శ అమావాస్య ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మరణించిన వారికి మోక్షాన్ని పొందడానికి ఈ రోజున ఉపవాసం పాటిస్తారు. ఈ రోజున మరణించిన వారికి శ్రాద్ధం పెట్టడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ రోజున ఇలా చేయడం వలన మరణించిన వారి కుటుంబ సభ్యుల ఆత్మ శాంతిస్తుంది. ఈరోజు మరణించిన వారి నుండి ఆశీర్వాదాలు పొందుతారని నమ్ముతారు. దర్శ అమావాస్య ఆచారాలు. దర్శ అమావాస్య రోజున సూర్యోదయానికి ముందు పవిత్ర స్నానం ఆచరించి ఉదయం పూజలు చేయాలి. తర్వాత మరణించిన వారికి శ్రాద్ధ కర్మలు మరియు తర్పణం చేయాలి. ఈ ఆచారాలు పవిత్ర నదులు లేదా దేవాలయాల వద్ద నిర్వహిస్తారు. పూజారి చనిపోయిన వారి మోక్షం మరియు శాంతి కోసం పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో చనిపోయిన వారికి దియా వెలిగిస్తారు. పువ్వులు, బార్లీ, దియా మిశ్రమాన్ని సమర్పిస్తారు. పూర్వీకుల నుండి ఆశీర్వాదం పొందడానికి పిండ ప్రదానాలు పెడతారు. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు ప్రత్యేక భోజనాలు, అన్నదానం, వస్త్రాలు దానం సమర్పిస్తారు. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.